హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చేయడానికి నాకు అస్సలు మనసొప్పట్లేదు, కానీ తప్పదు. ఇంట్లో ఖర్చులకు కావాలంటే ఈ డిబ్బీ కొయ్యాల్సింది. ఆఖరికి దీని మీద అటాక్ జరిగింది. అటాక్ చేసిన వాళ్ళు ఎవరో తెలుసా? మీ సోను పాపే, ఇంకెవరు? చూడండి పళ్ళ గుర్తులు, ఇంత చిన్న పళ్ళు మాకెవరికి లే. సో ఇప్పుడైతే కట్ చేస్తున్నా, అస్సలు మనసు రావట్లేదు. చూడండి నేను ఎన్ని దాచి పెట్టానో. ఓకేనా? ఎట్ట కొయ్యాలి బావా?
పైన.
ఇట్లా ఇట్లా. ఛీ, ఈ డబ్బాయే 50 రూపాయలు బావా.
ఆ సైడ్కి వచ్చి. అంతే.
ఇట్లా కోస్తా. ఛీ, నాకైతే ఎంత బాధ అనిపిస్తుందో, ఏడుపే వస్తుంది ఫ్రెండ్స్, కానీ నవ్వుకుంటూ కవర్ చేసేస్తాను. వీళ్ళన్నీ చిల్లర డబ్బులే ఉన్నాయి, అన్నీ తుక్కు చిల్లర. ఇయ్యి ఈ అమ్మ నేను దాచిపెట్టిన డబ్బులు ఇయ్యి ఇయ్యి. ఎవరైనా చూస్తే లచ్చలు లచ్చలు అనుకుంటారు. కోసేదాకా మా ఆయన మనసు ఆగలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు లెక్క పెడతా, లెక్క పెట్టి ఎంతనే చెప్తా. సగానికి మొత్తం నేను వేసిన డబ్బులు ఇవన్నీ అందులో తీసి ఇల్లు వేయడం, ఇల్లు తీసి అందులో పెట్టడం. వీడియో ఆపకుండా ప్యూజ్ చేయి, తర్వాత మళ్ళీ లెక్క పెట్టుకుందాం. ఆపు, ఆపే. చూసుకోండి ఫ్రెండ్స్ ఎన్ని డబ్బులు. ఒక్క 500 రూపాయల నోటు ఉంటే చెప్పుతో కొట్టండి. ఏ చిల్లర చిల్లర ఎక్కువ ఉన్నాయి, సచ్చ బరువు ఉంది, అందుకే గల్ డిబ్బి. సో ఇప్పుడు మనం కౌంట్ చేసుకుందాం, సరేనా ఫ్రెండ్స్? ఇంకా లెక్క పెట్టిన తర్వాత మొత్తం 2600, కానీ ఇంకా చిల్లర చిల్లర మొత్తం ఇంకా 2500 వేసుకోండి. అది నా సేవింగ్స్ అన్నమాట, గట్లుంటుంది. ఇంతకుముందు మంచిగా సేవ్ చేసేదాన్ని ఫ్రెండ్స్, మంచిగా అసలు ఫుల్గా. కానీ ఈ ఫోన్పేలు వచ్చిన కాడ నుంచి అస్సలు చేతులు డబ్బులే ఉండట్లేదు, ఉన్న డబ్బులు ఇట్లా వేసేస్తున్నా. సో నా సేవింగ్స్ ఎలా అనిపించాయి మీకు? బాగున్నాయా? నచ్చితే వీడియోకి లైక్ చేయండి. బాయ్.